TANDUR పట్టణం వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి అధ్యక్షుడిగా అబ్దుల్ ఖాలిద్ ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా వికలాంగుల సమస్యలు పరిష్కారానికి కృషి చేస్తానని అబ్దుల్ ఖలీల్ అన్నారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షుడు యాదయ్యకు ధన్యవాదాలు తెలిపారు. తాండూరులో వికలాంగుల సమస్యలను ఎల్లవేళలా అందుబాటులో ఉండి పరిష్కరిస్తానని అబ్దుల్ ఖలీల్ అన్నారు.
నా పేరు షబీర్. మన అన్న ఆధ్వర్యంలో ఖలీల్ భాయ్కు ఇచ్చిన హోదా కోసం మేమందరం కష్టపడి ఏదో ఒకటి సాధించాలని మా కోరిక.
మా D R disable rural development association తరపున మా TANDUR టౌన్ ప్రెసిడెంట్గా ఖలీల్ని నియమిస్తున్నాము. ఆయనకు ఎల్లకాలం మేము ఎల్లప్పుడూ మేము తోడు ఉంటామని, నీ మాతో పాటు అన్న డిఆర్డిఏ వ్యవస్థాపకులు రా రాష్ట్ర జిల్లా అధ్యక్షులు కూర యాదన్న గారి ఆధ్వర్యంలో ఎప్పుడు మేము వెంట ఉండి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకుపోయి ప్రతి ఒక్క సమస్యను తీరుస్తామని చెప్పి.
అందరికీ ధన్యవాదాలు.
అక్కడక్కడ చూసి
మన యాదవ్ అన్నకి, మన సుదర్శన్ అన్నకి, షబ్బీర్ గారికి, మన కృష్ణ కృష్ణ అన్నకి ఈ ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఈ హోదా ఇచ్చినందుకు నేను ముందు సాగి పని చేస్తా. మన సుదర్శన్ అన్న నాకు ఎంచుకున్నారు. ఈ కార్యక్రమంలో పాల్గొని నేను ముందు ఉండి పని చేస్తా అని చేస్తున్నా. ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
ఈరోజు Disability Rural Development Association Tandur town ప్రెసిడెంట్గా ఎండి ఖలీల్ గారిని, ఇందిరానగర్ గారిని నియమించడం జరుగుతూ ఉన్నది TANDUR టౌన్ కార్య అధ్యక్షులుగా. మరి ఈ కార్యక్రమంలో మరి ఖలీల్ గారు వికలాంగుల సమస్యల పట్ల, TANDUR వికలాంగుల సమస్యల పట్ల, వాళ్ళ అభివృద్ధి పట్ల ముందుకు వెళ్తారని, మరి వాళ్ళ సమస్యలు తక్షణమే పరిష్కరించే విధంగా మరి ఖలీల్ గారు చూడాలని, మరి ఏ సమస్య ఉన్నా కూడా వికలాంగుల దగ్గరికి వెళ్ళి తక్షణమే పరిష్కరించాలని మరి ఖలీల్ గారికి విజ్ఞప్తి చేస్తూ, మరి తాండూరులో ఉన్నటువంటి వికలాంగులకు కూడా ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా మరి డివిజన్ అధ్యక్షుడు కృష్ణ గారు, మరి కార్యదర్శి షబీర్ గారు, మరి అట్లాగే ఖలీల్ గారు అందుబాటులో ఉంటారు. మరి ఎప్పుడు కూడా వికలాంగులకు ఎలాంటి సమస్యలైనా డిజబిలిటీ రూరల్ డెవలప్మెంట్ అసోసియేషన్ సంస్థ దృష్టికి తీసుకురావాలని వికలాంగులందరినీ కూడా నేను కోరుతా ఉన్నా. ఎట్లాంటి సమస్యలు ఉన్నా కూడా తప్పకుండా మన అందరం ఐక్యమత్యంతో ఉండి, ఒక్కతానం ఉండి, ఐక్యంగా ఉండి మరి పోరాటం చేసి హక్కులను సాధించుకుందాము. తప్పకుండా డిజబిలిటీ రూరల్ డెవలప్మెంట్ అసోసియేషన్ ఎప్పుడు కూడా వికలాంగులకు అండగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ, వికలాంగులందరికీ కూడా తెలియపరుస్తూ మరి.